డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Ramachandrapuram వికాస్ జూనియర్ కాలేజీ ఫేర్వెల్ పార్టీ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ వెంకటరమణ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ఎంతో కష్టపడి చదువుకున్నారని, ఈ చివరి రోజుల్లో పరీక్ష సమయంలో కష్టపడి చదివి పరీక్షల్లో అత్యున్నత ఫలితాలు పొందాలని, మీ భవిష్యత్తుకు బంగారు బాట వేయాలని, మీ ద్వారా రాబోయే విద్యార్థిని విద్యార్థులకు భరోసా ఇచ్చేలాగా ఉండాలని, మీరందరూ ఉత్తీర్ణత పొంది మొదటి సంవత్సరం విద్యార్థులకు దిక్సూచిగా నిలవాలని, ఈ కాలేజీ వదిలి వెళ్లిన మీరు ఎప్పటికీ ఈ కాలేజీని మర్చిపోవద్దని, అదే విధంగా ఇక్కడ నేర్చుకున్న క్రమశిక్షణను ముందు ముందు మీరు ఏ కాలేజీకి వెళ్ళినా అదే విధంగా ప్రవర్తించి అధ్యాపకులతో మంచిగా మెలగాలని, మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం ఫేర్వెల్ పార్టీ సందర్భంగా క్రీడల్లోనూ సంక్రాంతి ముగ్గుల పోటీలలో నెగ్గిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. పలు సంస్కృతి కార్యక్రమాలు విద్యార్థిని విద్యార్థులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐ, ఎస్ఐ మాట్లాడుతూ యువత పాడైపోవడానికి గంజాయి కారణమని, చెడుదారులు పట్టవద్దని ఎవరో స్నేహితులు చెప్పారని మొదలు పెడితే చివరకు మీ భవిష్యత్ పాడైపోతుందని, డ్రగ్స్ కు అలవాటు పడొద్దని, అలాగే అమ్మాయిలు సెల్ఫీలు తీసుకుని గ్రూపుల్లో పెడుతున్నారని, దాని వలన ఎంత ప్రమాదం ఉందో తెలియజేశారు. ఇంటర్ అయి వెళ్లిన తర్వాత ఎంబీబీఎస్ సీటు, ఇంజనీరింగ్ సీటు కోసం మీరు అప్లై చేస్తారని, మీకు రాకపోతే సైబర్ క్రైమ్ వారు మీ డేటాను సేకరించి మీకు ఫోన్లు చేసి మేము పలానా కాలేజీలో సీట్ ఇప్పిస్తామంటూ ఫోన్లు చేస్తారని, వారికి మీరు బలైపోకుండా పూర్తి నిజాలు తెలుసుకొని ముందుకు వెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం సిఐ వెంకట నారాయణ, ఎస్ఐ నాగేశ్వరరావులకు కరస్పాండెంట్ వెంకటరమణ, ప్రిన్సిపల్ ఝాన్సీ లక్ష్మి దుస్సాలువాతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో కాలేజీ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంపీసీ మనీషా రామా. సరే కానీ అమ్మాయిలు ఎరగతీశారు, అబ్బాయిలు గ్రూప్ కావాలట. స్టేజ్ మీద రండి, మీకు నచ్చిన స్టెప్ లేదు తిరిగి రండి రండి. వెళ్ళండమ్మా. మిక్సర్ సాంగ్ ఏదైనా పెట్టండి సార్, రెండు స్టెప్లు వేయడానికి. అందరికీ నమస్కారం. ఈ రోజున వికాస్ జూనియర్ కాలేజీలో సెకండ్ ఇయర్ విద్యార్థులకు వీడ్కోలు సభ నిర్వహించాము. విద్యార్థులందరూ చాలా హ్యాపీగా సంతోషంగా పాల్గొన్నారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళు కూడా బహుమతులు, అలాగే మెరిట్ స్టూడెంట్స్కి కూడా బహుమతులు ఇచ్చాము. పిల్లలందరూ చాలా సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఎంజాయ్ చేశారు. చాలా.
వాసంశెట్టి వెంకటరమణ. ఈరోజు మా కాలేజీలో ఫేర్వెల్ ఫంక్షన్ జరుపుకుంటున్నారు విద్యార్థులందరూ కూడా. ఇదొక సాంప్రదాయకమైన ఫంక్షన్ ఇది. సీనియర్ విద్యార్థులు వెళ్ళిపోయేటప్పుడు జూనియర్ విద్యార్థులు ఒక వీడ్కోలు లాంటిది చెప్తున్నారు. దాన్ని ఈరోజు కోలాహలంగా ఫంక్షన్ లాగా ఏర్పాటు చేసాం. లాస్ట్ ఇయర్ మెరిట్ వచ్చిన విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వడం, పండగల్లో ఆ, ముగ్గులు పోటీ పెట్టిన వాళ్ళకి కూడా ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు రామచంద్రపురం పట్టణంలో గల సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి డ్రగ్స్ మీద, ఆ తర్వాత సైబర్ క్రైమ్ మీద కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. విద్యార్థులు కూడా జాగ్రత్తగా ఉండాలని సూచించారు.